రాము, Nisanth. Sankranti. నాన్న ఏం కొంటాడు?
Hi hello friends, welcome back to Nisanth 2021 Vlogs. Friends, మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ డే అనమాట. వీడియో చూస్తే మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఉదయం 6:30 అవుతుంది, కాకపోతే ఫుల్గా మంచి అయితే పడుతుంది. చూడండి, కొండ ఉంటుంది మాకు ఎదురుగానే, కప్పేసి ఉందన్నమాట ఫుల్గానే. మా గార్డెన్లోకి అయితే వెళ్ళి ఫ్లవర్స్ అయితే వేరుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే చెప్పాను కదా ఇంపార్టెంట్ డే అని చెప్పేసి, అందుకని చెప్పేసి పువ్వులు అయితే ఏరుతున్నాను. చాలా ఎక్కువ అయితే పూసాయి ఈసారి. మార్నింగ్ మార్నింగ్ అయితే అన్నం అయితే వండేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు మా అమ్మగారు టిఫిన్ అయితే వండలేదనమాట. అందుకని చెప్పేసి మా పిల్లలు ఆకలి ఆకలి అంటారు కదా అని చెప్పేసి ఇక్కడ నేనైతే లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ అని కాదు, మార్నింగ్ తినడానికి అని చెప్పేసి కొద్దిగా 2 గ్లాసెస్ అయితే పెట్టి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అప్పటికప్పుడు కూర ఏమి వండుతామని చెప్పేసి ఏమొచ్చి ఎగ్ కూర్మా టైప్లో వండేస్తున్నాను అనమాట. మా పిల్లలు దీన్ని కూడా ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి. కాకపోతే ఇది కూడా ఒక్కోసారి ఏంటో తెలియదు, ఇష్టంగా తింటారు, ఒక్కోసారి వద్దనే అంటారనమాట. ఏం తింటారు ఏం అన్నది చాలా కష్టం వాళ్ళతోని. వాళ్ళిద్దరికి వాళ్ళ ముగ్గురికి తినిపించేసిన తర్వాత మిగిలింది ఉంటుంది కదా, మా బన్నీ పిల్ల తెలిసే కదా చాలామందికి, దానికైతే పెట్టేసాను అనమాట. దానికి ఆకలి ఎక్కువగా ఉంటుంది ఎప్పుడు, నేను ఎట్టాలి కానీ అలా తింటూనే ఉంటుంది. ఇక్కడ మా అమ్మగారు అయితే ఇదిగో ప్రసాదాలు అయితే రెడీ చేస్తారనమాట. ఇక్కడ వేడివేడిగా అయితే బెల్లం జావ అయితే ప్రిపేర్ చేశారనమాట. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. దాంతోపాటు ముద్దపప్పు వండారు. ఇక్కడైతే చికెన్ అయితే వండుతున్నారనమాట. 2 మంత్స్ అయిపోయిన దగ్గర ఇప్పుడు స్టార్టింగ్ ఈ రోజు అయితే వండుతున్నారనమాట. చాలా రోజులే అయిపోయింది చికెన్ అయితే తిని. ఇన్ని రోజులు చికెన్ తినకుండా అసలు ఎలా ఉన్నాం ఏంటి అన్నది కూడా తెలియదు అనమాట. ఆ ఆలోచనే లేదు మా పిల్లలకి మాకు కూడా. ఇక్కడ మా ముగ్గురు పిల్లలతో ఫోటోలు వీడియోలు అంటే చాలా కష్టం అనమాట. ఫోటో తీస్తానంటే చూడండి, ఒకడు ఒక్కొక్కలా కూర్చుంటారనమాట. ఒకడు ఏ పోజులో కూర్చుంటే ఇంకొకడు కూడా అదే పోజులో కూర్చుంటాడు. ఒకడు చూడమంటే ఇంకొకడు చూడడు, ఇంకొకడు చూడమంటే ఇంకొకడు చూడడు అనమాట. ముగ్గురికి ఫోటోలు కానీ వీడియోలు తీయాలని కష్టం, చాలా కష్టం అనమాట. ఏదో ఒక టైంలో అలా కుదిరేస్తుంది కానీ అన్ని వేళ కుదరదు. ఏంటి చెప్తాను చెప్తానని చెప్పాను కదా, ఏం కాదు ఫ్రెండ్స్, అందరికీ తెలుసు కదా మా నాన్నగారు కొండకి వెళ్ళి వచ్చారని చెప్పేసి నిన్నైతే ఒత్తేసుకున్నాము. ఈ రోజైతే కనక పండగ అయితే చేసుకుంటాం అనమాట. ఒక్కొక్క వైపు ఒక్కొక్క ఆచారాలు ఉంటాయి. మా వైపు ఇలాగా మూడో రోజు ఇలా కనక పండుగ చేసుకోవడం ఆచారం అనమాట. ఈ రోజు నుంచే నీసు అయితే ఈ 41 రోజులు కూడా మాలేసుకున్న రోజులు తినరు కదా, నీసు ముట్టుకోరు కదా, ఇప్పటి నుంచి తినడం మొదలు పెడతారనమాట. ఈ పండగకి నా కోడిది కోసుకొని బిర్యానీ అంటే బిర్యానీ అవ్వచ్చు, ఏవైనా ఈ రోజు నుంచి అయితే తినడం మొదలు పెడతారనమాట. మా అమ్మగారు అయితే వేడివేడిగా అయితే గారెలు బూర్లు అవి అయితే బయటనైతే వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ టైం ఈవినింగ్ 3:30 అలా అవుతుంది. మా వాడు పడుకొని లేచాడనమాట, ఏడుస్తున్నాడు. ఎందుకు అనుకుంటున్నారు? పక్కన అమ్మ లేదు కదా, అమ్మ లేకపోతే ఇంకంతే ఏడుస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఈవినింగ్ మళ్ళీ బాగా బూర్లు అయితే వేస్తున్నారు. ఎందుకంటే కొన్ని వేసి వదిలేస్తారు ఆఫ్టర్నూన్, మిగతావి అయితే ఇక్కడ వేస్తున్నారు ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయంటే టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉన్నాయన్నమాట. మొత్తం వీడియో తీయడానికి అయితే అసలు కుదరలేదు. నాకు తోచిన వరకు ఎంతవరకు వీలైందో అంతవరకు అయితే తీసాను. వీడియో ఎలాగుంది ఏంటో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే చూసిన వాళ్ళందరూ కూడా ఒక చిన్న లైక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పుడు మాకైతే ఉండాలి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. బూర్లు అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, సూపర్గా ఉన్నాయి. ఒకటికి రెండు అయితే తినొచ్చు.